కాదు. ఆలోచన చేద్దాం. భారభరితమైన గుండెతో కన్నీళ్లు కార్చుకుంటూ దేవుని యొక్క భారముని గుండె నిండా నింపుకుంటూ వెళ్ళు, సువార్తను ప్రకటించు. నేను మీ దగ్గరికి రావడానికి ఎన్ని గంటల్లో నుంచి నేను ఆలోచిస్తూ, వాక్యం చదువుకుంటూ, ధ్యానం చేస్తూ, ఈ బిడ్డలకి ఏం కావాలి, ఎవరిని సమకూరుస్తున్నావు? What kind of the gathering it is? I don't know, Lord. You lead me I speak to them. That was my desire and prayer. అర్థం చేసుకున్నా. సమయోచితమైన జ్ఞానంతో సువార్త పరిచర్యకు బయలు వెళ్ళాలని ఈ చీకటి దేశంలో, ఈ చీకటి ప్రాంతాలలో, ఈ భయంకరమైన గర్జించే సింహం వలె ఎవరిని మింగుదునా అని తిరుగుతున్న ఆ సింహపు నోటిలో నుండి వారిని రక్షించాలంటే నీకు సమయోచితమైన జ్ఞానం కావాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజున స్త్రీలకు, అమ్మ మీరు మీరు ఇంకేం చూడకండి, స్త్రీలకు ఒక పరీక్ష చేస్తున్నాను. ప్రసవ వేదన పడుతున్న స్త్రీకి సహాయం చేయడానికి వచ్చే వారి పేరేంటి? మంత్రసాని, నర్సెస్, మెటర్నిటీ అసిస్టెంట్, డాక్టర్స్, అంతే కదా మూడు. ఇప్పుడు ఈమె పురిటి నొప్పులు ఇక్కడ స్టార్ట్ అయినాయి, వాళ్ళు వచ్చి అటెండ్ అయ్యారు, పరీక్ష చేశారు, వాళ్ళు వెళ్ళిపోవచ్చా? మధ్యలో వెళ్ళొచ్చా? చెప్పండి ప్లీజ్, వెళ్ళొచ్చా? Unless the baby delivered, unless the dead baby or live baby, baby should come out. అది నీ టార్గెట్ అయితే, దేవుని యొక్క సేవకుని యొక్క టార్గెట్ అది. తీవ్రమైన నొప్పులతో వెళ్ళాలి నువ్వు, ప్రసవ వేదనతో వెళ్ళాలి. వెళ్ళి సువార్త పరిచర్యకు వెళ్ళినప్పుడు ఆ యొక్క ఆత్మ నీకు రావాలి. దేవుని రాజ్యములో ఎంటర్ అయిపోవాలి. That should be your goal. ఎలా జరుగుతుంది? ఎలా జరుగుతుంది? ఎలా జరుగుతుందంటే ముందుగానే భూమిని నువ్వు చూసుకోవాలి. ముందుగా ఆ గచ్చ పొదలు, ముళ్ళ పొదలు, రాళ్ళు, రప్పలు అన్నీ కూడా పక్కన పెట్టుకోవాలి. దాన్ని సదును చేసుకోవాలి, దానికి నీరు పెట్టాలి. అదే నీవు ప్రజలతో ఉండే స్నేహము, పరిచయము, వారికి నీ ఎడల నమ్మకత్వం. అర్థమైందండి? వెళ్ళగానే చల్లేస్తే కుదరదు. రాళ్ళు మీద పడితే అది చచ్చిపోతుంది సూర్యరశ్మికి, ముళ్ళ పొదలు అయితే అది అణిచి వస్తుంది.